హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఏంటి ఇవి చూపిస్తున్నా అనుకుంటున్నారండి? ఏం లేదండి, మా అక్క వాళ్ళు వచ్చారు కదా, ఇంకా ఇవన్నీ అయితే మా అమ్మ పంపించిందండి. ఈరోజు అయితే మా పుట్టింటి వ్లాగ్ చూస్తూ ఉండండి. ముందుకే. హాయ్, welcome back to అక్క. అక్క వరు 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 వచ్చారా? తాతయ్య వడదెబ్బ కొట్టిందారా? ఎవరు వచ్చారు కన్నా? ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? అక్క వచ్చిందా? పుట్టింటోళ్ళు అయితే వచ్చారండి, ఆనందమే వేరు కదా. కమింగ్ సూన్ అయితే వ్లాగ్స్ వస్తామంటే చూస్తూ ఉండండి. అడుగు మా తాతయ్య అయితే వడదెబ్బకి చూడండి ఎలా అయిపోయాడు. ఒక్కసారి మార్నింగ్ ట్రైన్కి వద్దు అని చెప్తే వాళ్ళు మార్నింగ్ ట్రైన్కే వచ్చారు. నేను వాళ్ళ గురించి అయితే ఇక్కడ కొన్ని వంటలు చేస్తున్నాను. ఇక్కడ బెండకాయ ఫ్రై రైస్. సో వాళ్ళు తినాలి కదా, టైం వచ్చి ఎగ్జాక్ట్లీ 4 అవుతుంది. నమస్తే. ఎండ ఎలా ఉంది? బాగుందా? అమ్మ తాత మొత్తం గెటప్పే మార్చేసాడుగా. నైని కొబ్బరి నైని
ఏమో నాకేం తెలుసు, చూడు.
వదిలే. నేనైతే మొన్న ఒక రీల్ పోస్ట్ చేశాను కదండి, మా నాన్న మా చెట్టును కాసినవి వంకాయలు ములక్కాయలు అలాగే పంపిస్తున్నాడు అని చెప్పేసి. ఇక్కడైతే వెన్నండి ఇది. అలాగే మా షాప్ ఉందని చెప్పాను కదా, షాప్లో కొన్ని అవి ఇవైతే కలిపి మా అక్క వాళ్ళతో పంపించిందండి. మా అమ్మ నాన్న రాకపోయినా కానీ వీళ్ళతో పంపించినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అందరూ ఉన్నది వేరు, మన ఇంటి నుంచి వచ్చింది వేరు కదండి. హాలిడేస్ అయితే మా పాప వాళ్ళని తీసుకొచ్చారు. ఇంకా 2 డేస్ ఉండి అయితే మా అక్క వాళ్ళు వెళ్ళిపోతారు, కానీ మా పాప వాళ్ళతో ఫుల్ ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేయొచ్చండి.
మనం వెళ్దాం కార్లో.
ముందుకు నడు, ముందుకు నడు, ముందుకు నడు.
ఇదంటరా ఇదంటరా జర వీడియో.
డ్యూటీ నుంచి అయితే వచ్చింది.
అమ్మ అదిగో వీడియో తీసాం ఆల్రెడీ.
వెనకే చేస్తుంది అది. నేనైతే పడుకుని లేచేసరికి మా చెల్లి ఇక్కడ చికెన్ కర్రీ అయితే అమ్మా వండుతుందండి. అందరు ఏం చేస్తున్నారో చూపిస్తాను ఒక్కొక్కళ్ళు. మా బావ మ్యాచ్ చూస్తున్నాడు. అడుగుతా ఉండు బావా.
Get a range of over 1200 kilometers in a full tank. It's unbelievable.
Hi చెప్పా కన్నా.
చింతల్లి హాయ్ చెప్పు కన్నా. ఇంకా మా చెల్లెమో షాప్ దగ్గరికి వెళ్ళిందండి కొత్తిమీరకు దేనికోసం. నేను పడుకుని ఇప్పుడే లేచాను. లేచేసరికి చూస్తే 8 అయిపోయింది టైము, అంటే 6:30కి ఏమో పడుకున్నా. ఈవినింగ్ బ్లాగ్ అని చెప్పొచ్చండి. అసలు పుట్టింటోళ్ళు వస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. నాకైతే మా అక్క వాళ్ళు మా బావ వాళ్ళు వచ్చేసరికి ఎక్కడలేని ఆనందం వచ్చేసింది ఫ్రెండ్స్.
భార్య చెప్పినప్పుడు వినాలి.
షాప్కి వెళ్ళేసి వచ్చారండి ఇద్దరు కూడా. హాయ్ my sister, మా చెల్లి డ్యూటీ నుంచి ఇటే వచ్చిందండి. మా చెల్లి ఎందుకో అసలుకి వీడియోకి చూడదండి. రేపొద్దున వీళ్ళ మ్యారేజ్ డే, బ్లెస్ చేయండి. Happy marriage life. నేనైతే ఇంకా మధ్య మధ్యలో తీస్తా ఉన్నానండి. ఇంకా మా తమ్ముడు మా అక్క అయితే ఫుల్ బిజీగా ఫోన్ చూస్తున్నారు. మా హస్బెండ్ అలాగే పిల్లలకు కూడా అన్నం పెట్టేసింది. మా చెల్లి ఇల్లంతా సర్దేస్తుందండి. ఇక్కడ మ్యాచ్ చూస్తూ ఉన్నాడు మా బావ మా తమ్ముడు. ఇక్కడ చూసారండి మేమేం చేస్తున్నామంటే అందరికి అన్నాలు పెట్టి ముగ్గురు అక్క చెల్లెలు గల్లీలోకి వచ్చి ముచ్చట్లేస్తా ఉన్నాం అనమాట. అదే మాట్లాడుకుంటా ఉన్నాం. బాయ్ టాటా చెయ్యు. రేపు పొద్దున వస్తావా? ఇంక ఇప్పుడేనండి నేనైతే స్నానం చేసి వచ్చేసాను. అక్కడ చూసారా మా అక్క వాళ్ళు పడుకున్నారు, మా బావ అలాగే మా హస్బెండ్ అయితే ఒక చెరవ బెడ్రూమ్లో పడుకున్నారు. అండ్ మా చెల్లి వాళ్ళు అయితే వెళ్ళిపోయారండి, రేపు మార్నింగ్ వచ్చేస్తారు. వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have a nice day. Bye bye.